ముందుగా పత్రికా విలేకరులకు, నారాయణఖేడ్ మున్సిపాలిటీకి సంబంధించిన ప్రజలకు అందరికీ నమస్కారాలు. నారాయణఖేడ్ ఒకప్పుడు నారాయణఖేడ్ ఏముండే, ఇప్పుడు నారాయణఖేడ్ ఎలా మార్చినామో మేము అనేది చెప్పబోతున్నా. తర్వాత అంతకంటే ముందు మరి కాంగ్రెస్ వాళ్ళు అధికారం చేపట్టి ఒక సంవత్సరం పూర్తయింది. అట్లనే మా మున్సిపల్ చైర్మన్, మా పాలక వర్గం మాదుంటే పాలకవర్గం తీసేసి వాళ్ళ పాలక వర్గం ఏర్పాటు చేసుకున్నారు. ఈ ఏడాది సమయంలో, ఒక ఏడాది అయిపోయింది కంప్లీట్గా. ఈ వన్ ఇయర్ సమయంలో కాంగ్రెస్ వాళ్ళు చేసింది ఏముంది నారాయణఖేడ్ కంటే ఏమీ లేదు. కేవలము సంబరాలు చేసుకోవడము, అన్ని పర్మిషన్లకు కానీ ఇంకా ఏ దానికైనా సరే ప్రజల సొమ్ము కాజేయడము, దోసుక తినడము, పనులు చేయక ఉన్నా పనులు చేసినట్టు తినిపోవడము, ఒకవేళ వీళ్ళు ప్రభుత్వం నుంచి ఏం చేస్తలేరని చెప్పేసి ఒక కొత్తగా ఏర్పడిన కాలనీ వాసులు వాళ్ళ సొంత పనులు వాళ్ళ సొంత డబ్బులతోని పనులు చేసుకుంటే అవి కూడా రికార్డ్ చేసుకొని డబ్బులు కాజేసి కాజేయడము, పర్మిషన్లకు పైసలు కాజేయడము, మళ్ళీ మీది రోడ్డు మీదకి వచ్చిందని పైసలు కాజేయడము, రోడ్లు కబ్జాలు చేపించి నీకు ఇంత జాగా కల్పించడం అని చెప్పేసి మళ్ళీ కబ్జాలు చేసిందని పైసలు కాజేయడం, వాళ్ళ దగ్గర దోసుకొని తినడం తప్పించి నారాయణఖేడ్ పట్టణానికి ఈ కాంగ్రెస్ నాయకులు వచ్చిన తర్వాత చేసింది ఏం లేదు. ఇదే కాకుండా వాళ్ళు నారాయణఖేడ్ పట్టణానికి చేసిన నష్టాలే చాలా ఉన్నాయి, లాభాల కంటే ఎక్కువ నష్టాలే ఉన్నాయి. నారాయణఖేడ్ పట్టణానికి మేము క్యాన్సిల్ శాంక్షన్ చేసిన ఎన్నో పనులు, పది కోట్లు ఎస్డిఎఫ్ గ్రాంట్లు, టెండర్లు అయిన వర్కులను కూడా క్యాన్సిల్ చేసి పది కోట్లు ల్యాబ్ ల్యాబ్ చేసేసిండ్రు. టీఎఫ్ఐడిసిలో మేము పదిహేను కోట్ల రూపాయలు మంజూరు చేసి టెండర్లు let out అయిన వర్కులను కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ అవే పదిహేను కోట్లు శాంక్షన్ చేసినట్టు మళ్ళీ వేరే ప్రొసీడింగ్స్ తీసుకొని వచ్చి ఇప్పటి వరకు ఆ టెండర్దారులకు చేయనీయకుండా వాళ్ళకు డబ్బులు డిమాండ్ చేసి వాళ్ళ డబ్బులు ఇవ్వకపోతే క్యాన్సిల్ చేసారు వర్క్ కాంట్రాక్టర్లకు వర్కులు క్యాన్సిల్ చేసి, లేకపోతే ఆ పదిహేను కోట్ల వర్కులు కూడా అయ్యేటి ఆ పదిహేను కోట్ల వర్కులు జరగకుండా చేసింది ఈ కాంగ్రెస్ నాయకులు. ఆ రకంగా ఇబ్బంది పెట్టిండ్రు. ఎస్డిఎఫ్ పది కోట్లు క్యాన్సిల్ చేసేసిండ్రు. అంటే పదిహేను కోట్లు వాయే, ఈ పది కోట్లు వాయే, ఇరవై ఐదు కోట్ల రూపాయలు పోయినాయి. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అని ఇంటిగ్రేటెడ్ మార్కెట్కు శాంక్షన్ చేసినాం. అంటే అన్ని వస్తువులు ఒకటే జాగాలో దొరికే కొరకని మటన్ కానీ, చికెన్ కానీ, ఫిష్ కానీ, కూరగాయలు కానీ, కిరాణం కానీ అన్ని రకంగా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కొరకని రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే అది క్యాన్సిల్ చేసాం. షాదీఖానా కొరకని ముస్లిం సోదరులకు షాదీఖానా కొరకని ఒక కోటి రూపాయలు కాంపౌండ్ వాళ్ళు షాదీఖానా కొరకని శాంక్షన్ చేస్తే అది క్యాన్సిల్ చేసేసాము. ఖబ్రస్థాన్కు ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తే అది క్యాన్సిల్ చేశారు. నారాయణఖేడ్ పట్టణ ప్రజలు, పట్టణము రోజు రోజు విస్తరిస్తుంది కాబట్టి దానికి అనువుగా మనం ఇంకా సంపు ఏదైతే ఉన్నదో సంపు దాని కెపాసిటీ సరిపోతలేదు. అట్లనే కట్టిన ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్ కూడా కెపాసిటీ సరిపోతలేదు, పైప్ లైన్ కూడా సరిపడలేదు, కొత్త కొత్త కాలనీస్ అవుతున్నాయి కాబట్టి దాని కొరకని మేము పన్నెండు కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ఆ పన్నెండు కోట్ల రూపాయలు అది కూడా పనికి రాకుండా పోయింది. మరి ఈ కాంగ్రెస్ నాయకులు పట్టించుకోకపోవడం మూలంగా నేను ఎంతో కష్టపడి ట్రాక్లో పెట్టి డిపిఆర్ కేంద్ర ప్రభుత్వానికి పంపించి నారాయణఖేడ్ పట్టణ డెవలప్మెంట్ కొరకని రోడ్డు అక్కడ నుంచి బైపాస్ అవుతుంది కాబట్టి దానికి ఇక్కడ ఊర్లో కూడా డెవలప్ కావాలని చెప్పేసి, గతంలో ఇది ఎన్హెచ్కు ఉండే కాబట్టి డెవలప్ కావాలని చెప్పేసి ఉద్దేశంతో యాభై కోట్ల రూపాయలు మంజూరు కొరకని ప్రతిపాదనలు పెట్టి అది శాంక్షన్ కొరకు రెడీ ఉంటే వీళ్ళు పట్టించుకోకపోవడం మూలంగా యాభై కోట్ల రూపాయలు వృధాగా పోయినాయి. అవి ఇప్పుడు రాలేవు మనకు రోడ్ సేఫ్టీలో, రోడ్ సేఫ్టీ దాంట్లో. ఆ రకంగా కాంగ్రెస్ వాళ్ళు అన్ని రంగాల్లో కూడా నారాయణఖేడ్ని వెనుకబడేశారు. వీళ్ళ వీళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళ అధికారం నుండి నారాయణఖేడ్ పట్టణ వాసులై ఉండి కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ, గతంలో అది గ్రామ పంచాయతీ మాత్రమే ఉండే. ఆ గ్రామ పంచాయతీని కూడా డెవలప్మెంట్ చేయకుండా ఆ డబ్బులు గ్రామ పంచాయతీలో వచ్చే నిధులన్నీ కూడా వాళ్ళే దోసుకొని తినిపోయినరు. దాన్ని ఎక్కడ డెవలప్మెంట్ చేయకుంటుండే. మరి నేను మా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఉప సర్పంచ్ నేను సర్పంచ్ చేయించి ఆ రోజు ఆ గ్రామ పంచాయతీని కూడా డెవలప్మెంట్ చేసి దాన్ని మున్సిపాలిటీ చేసిన తర్వాత ఆ మున్సిపల్ కార్యవర్గం చైర్మన్ కానీ, మన కౌన్సిలర్లు కానీ, వైస్ చైర్మన్ కానీ వీళ్ళందరి సహకారంతో మేము టోటల్గా డెవలప్మెంట్ చేస్తే మళ్ళీ దాన్ని నిర్వీర్యం చేసి ఈరోజు ఈ పరిస్థితికి తీసుకొచ్చారు. ఇప్పుడు జనరల్ ఫండ్ ఉన్నది. జనరల్ ఫండ్ కూడా మొత్తం ఎక్కడ నయా పైసా పని చేయకుండా అది చేసినాం ఇది చేసినామని దొంగ బిల్లులు రికార్డ్ చేసుకొని ఈ కాంగ్రెస్ నాయకులు కాజేస్తున్నారు. ఇదంతా కిందికెళ్ళి విద్దాక మున్సిపల్ కార్యవర్గం failure, total failure, chairman, vice chairman and councillors మొత్తం failure, municipality failure, M L A failure, M P failure. అందరు కూడా వీళ్ళందరూ కలిసి నారాయణఖేడ్ పట్టణాన్ని భ్రష్టు పట్టించారు. మళ్ళీ పదేళ్ళు వెనుకకు పంపించారు నారాయణఖేడ్ పట్టణాన్ని. కేవలం వాళ్ళకున్న అధికారంతో ప్రజల దగ్గర ఏ రకంగా భయభ్రాంతులకు గురి చేసో, మీ పర్మిషన్ ఇయ్యమనో లేకపోతే పర్మిషన్ ఇచ్చిన దాన్ని డివియేషన్ అయ్యి బెదిరించుకుంటూ పైసలు వసూలు చేసుడు తప్పించి వాళ్ళు చేసింది ఏమీ లేదని చెప్పేసి తెలియజేస్తున్నాం. మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మేము ఎన్నెన్నో పనులు చేపించాం. నారాయణఖేడు గ్రామ పంచాయతీ ఉంటే దాన్ని మున్సిపాలిటీ చేసినాం. మరి మున్సిపాలిటీకి శాంక్షన్ చేయడమే కాకుండా ఎమ్మెల్యేగా నేను మరి మా పాలకవర్గం అందరం కలిసి ఎస్డిఎఫ్లో ఇరవై ఐదు కోట్ల రూపాయల సీసీ రోడ్లు మరి ఇతర పనులు చేసినాం. నారాయణఖేడ్కు చెప్పాలంటే చాలా ఉన్నాయి, కొన్ని మాత్రమే చెప్తున్నా. ఆక్సిజన్ పార్కు డెబ్బై ఐదు లక్షల రూపాయలతోని ఆక్సిజన్ పార్క్ శాంక్షన్ చేసినాం. సైన్స్ మ్యూజియం శాంక్షన్ చేసినాం. అర్బన్ ఫారెస్ట్ పార్క్ అని చెప్పేసి రెండు కోట్ల రూపాయలతో అర్బన్ అర్బన్ ఫారెస్ట్ పార్క్ మంజూరు చేసినాం. టీయూఎఫ్ఐడిసిలో ముప్పై ఐదు కోట్ల రూపాయలతోని సీసీ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, శ్మశాన వాటిక కానీ, డంప్యార్డ్ కానీ ఇవన్నీ ఏవీ లేకుండే, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఏమీ లేకుండే, అవన్నీ శాంక్షన్ చేసినాం. నారాయణఖేడ్ పట్టణంలో కేవలం ఒకే ఒక ట్రాక్టర్ ఉండే, అది చెడిపోయి మూలకొడ్డ ట్రాక్టర్ తప్పించి చెత్త తీయడానికి ఏం లేకుండే. ఏదో ఒకటి చెత్త అంతా ఊరి నిండా చెత్తనే ఉంటుండే. దాని కొరకని మేము డిఎంఎఫ్టీ గ్రాంట్లో జేసీబీ మంజూరు చేసినాం, ఆటోలు మంజూరు చేసినాం, ఎనిమిది ఆటోలు వచ్చినాయి. స్వీపింగ్ మిషన్ తెచ్చినాం, ఫాగింగ్ మిషన్ తెచ్చినాం, రెండు ట్రాక్టర్లు తెచ్చినాం. ఇట్లా నారాయణఖేడ్లో క్లీన్లీనెస్ మెయింటైన్ చేసే కొరకని ఇవన్నీ తీసుకొని వచ్చినాం. ఇక కరెంటు విషయంలో వస్తే మాత్రం ఒక స్తంభం ఉంటుండే, దానికి వెళ్ళి ఒక ఐదు వందల మీటర్లు కూడా వైర్ దానికి సర్వీస్ వైర్తోనే పోతుండే. నారాయణఖేడ్ పట్టణంలోనే ఏం లేదంటే ఒక నాలుగు వేల స్తంభాలు కొత్త ఏర్పాటు చేసినాం, ట్రాన్స్ఫార్మర్లు కొత్త ఏర్పాటు చేసినాం. నారాయణఖేడ్ పట్టణంలో ఎప్పుడైనా సరే ఇంటరప్షన్ లేకుండా వాళ్ళకు కరెంట్ సప్లై చేసినాం. ఈరోజు కరెంటు వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నది. మేము మేము అధికారంలోకి వచ్చినప్పుడు ఏ రకమైన లో లో వోల్టేజ్ ప్రాబ్లం ఉండేనో ఇప్పుడు అదే లో వోల్టేజ్ ప్రాబ్లం మళ్ళీ ఇప్పుడు నారాయణఖేడ్లో ఉద్భవించింది. మరి ఆ కరెంట్ ఆ రకంగా మేము నారాయణఖేడ్ డెవలప్ చేసినాం. తాగడానికి నీళ్ళు నారాయణఖేడ్ సింగూరు నుంచి పైప్ లైన్ వేసి వాళ్ళు తీసుకొచ్చినామని చెప్పి అప్పుడు చిన్న సంపు కట్టి నీళ్ళు వారానికి ఒక్కసారి కూడా ఇవ్వకపోతుండే. ఎప్పుడు చూసినా నారాయణఖేడ్ పేపర్లో ఎప్పుడైనా పేపర్ నారాయణఖేడ్ పేపర్ చదివితే ధర్నా, నీటి కొరకని ధర్నా అని చెప్పేసి వస్తుండే. ఈరోజు మేము మా పాలకవర్గం కృషి వల్ల, మా ప్రభుత్వం చేసిన మంజూరు చేసిన దీనివల్ల నారాయణఖేడ్ పట్టణంలో ఒక్క రోజు కూడా తప్పకుండా ప్రతి ఇంటికి నీళ్ళు అందించినాం.
ప్రతిరోజు పదిహేను లక్షల లీటర్ల నీళ్ళు సార్.
పదిహేను లక్షల లీటర్లు ఇచ్చినాం. ఈరోజు అదే వ్యవస్థ కంటిన్యూ చేయడానికి కూడా శాతనైతే లేదు. నారాయణఖేడ్లో మరి అదే నీటి వ్యవస్థ మళ్ళీ మొదటికి వచ్చింది.
మరి తర్వాత వాళ్ళకు చేతగాక, ఎమ్మెల్యేకు చేతగాక ఎమ్మెల్యే మాట్లాడే మాటలు ఏంటంటే మిషన్ భగీరథ వేస్ట్, ఇది వేస్ట్, అది వేస్ట్. అదే మిషన్ భగీరథ అనయ్య నారాయణఖేడ్లో ఎన్నో వంద సం వంద సంవత్సరాల స్వతంత్రం వచ్చిన నుంచి కూడా ఉన్న ప్రాబ్లం అంతా కూడా నారాయణఖేడ్లో సాల్వ్ అయిందంటే ఆ మిషన్ భగీరథతో సాల్వ్ అయింది. మీకు చేతగాని పని నారాయణఖేడ్ పట్టణంలో కూడా మీరు నీళ్ళు ఇవ్వాలి ఇవ్వడానికి మీకు చేత కాకపోతే నారాయణఖేడ్ పట్టణంలో రోజు ధర్నాలు అయితే మేము నారాయణఖేడ్ పట్టణంలో కూడా డైలీ నీళ్ళు ఇచ్చినాం. ఒక సందర్భంలో సింగూరులో కూడా నీళ్లు లేకపోతే మేము నల్లవాగులో ఉన్న నీళ్ళు కూడా రివర్స్ పంపింగ్ చేసి నారాయణఖేడ్ ప్రజలకు నీళ్ళు ఇచ్చిన ఘనత మా టీఆర్ఎస్ పార్టీది, మా కార్యవర్గం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అట్లనే నారాయణఖేడ్లో మరి డిఎంఎఫ్టీ గ్రాంట్లో సీసీ రోడ్లు కూడా వేసుకున్నాం. ఇంకా ఎన్నో లైట్లు, సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేసుకున్నాం, కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటు చేసుకున్నాం, కులానికి ఒక కమ్యూనిటీ హాల్స్ కూడా కట్టించాం, ప్రతి కులానికి ఒక కమ్యూనిటీ హాల్ కట్టించాం. ఈరోజు వాళ్ళందరూ మీటింగ్లు పెట్టుకుంటారు. నారాయణఖేడ్ పట్టణంలో లైబ్రరీ లేకుండే ఈ మా ఏమంటాడు దద్దమ్మ ఎమ్మెల్యే ఏమంటాడు, నేను అందులో లైట్ పెట్టి ఇచ్చిన, నేను అందులో ఫ్యాన్ పెట్టి ఇచ్చిన, నీ బతుకు రిపేర్ల బతికే ఉన్నది. మేమేమో ఎస్టాబ్లిష్ చేస్తున్నాం, ఇవన్నీ కొత్త కొత్తవి తీసుకొచ్చి మేము ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. మీరు డెబ్బై ఏళ్ళ కాలంలో మీతో చేతగాంది మేము చేసి చూపెట్టినాం, లైబ్రరీ కట్టి చూపెట్టినాం. ఆడ ఎవరితోనైనా సరే బద్నాం అయినా సరే పర్వాలేదని చెప్పేసి ఆ మసీద్ వాళ్ళు వచ్చి అడ్డుపడ్డా మసీద్ వాళ్ళతో కొట్లాడి జాగా ఇప్పించి శాంక్షన్ చేసి కాంట్రాక్టర్ను ఒప్పించి మెప్పించి పైసలు ఇప్పించి మేము ఆ లైబ్రరీ కట్టించినాం. ఆ లైబ్రరీ దిక్కు లేకుండే. నారాయణఖేడ్ దవాఖానా ఏ రకంగా ఉండే, నీ దవాఖానా నడుస్తుండే, నారాయణఖేడ్ దవాఖానా బంద్ ఉండే. నారాయణఖేడ్లో మంచి వంద పడకల దవాఖానా కంప్లీట్ చేసినాం, యాభై పడకల మాతా శిశు దవాఖానా చేసినాం, దాంట్లో డయాలసిస్ సెంటర్ కూడా ఏర్పాటు చేసినాం, ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేసినాం, నారాయణఖేడ్లో సబ్ సెంటర్లు ఏర్పాటు చేసినాం, బస్తీ దవాఖానాలు ఏర్పాటు చేసినాం. ఈ రకంగా ఏ ఒక్కటి కూడా మీరు పాలించిన అన్ని రోజులలో ఏ ఒక్క పని కూడా చెయ్యని పనులన్నీ కూడా టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నేను మరి మా పాలకవర్గం అందరం కలిసి కష్టపడి నారాయణఖేడ్ని అభివృద్ధి చేసుకు చేస్తే మీరు ఈరోజు నారాయణఖేడ్ని లూట్ చేసుకొని తినిపోతున్నారు. నారాయణఖేడ్ లూట్ చేసుకొని తిని మీకు సిగ్గు శరం ఉండాలి కాంగ్రెస్ నాయకులకు. మీరు మందిరాల భూములు కూడా అమ్ముకుంటారా? మేము మందిరాల భూములు అప్పుడు గతంలో కబ్జాలకు గురి చేస్తే మీ కాంగ్రెస్ వాళ్ళు కబ్జాలకు గురి చేస్తే రామ మందిరం భూములు వాపసు ఇప్పించినాం, మందిరానికి మందిరానికి ఆదాయం చేసినాం. కాశీనాథ్ మందిర్ భూములు వా తీసుకొని మందిరానికి ఇప్పించినాం. ఈరోజు ఆ మందిరానికి నెలకు ఐదు లక్షల రూపాయలు ఆదాయం చేసినాం. రామ మందిర్కి ఆదాయం చేసినాం. కృష్ణా మందిర్ ఉంది, కృష్ణా మందిర్ భూమి కూడా మంచిగానే ఉండే, ఇప్పటిదాకా ఎవరు డిస్టర్బ్ కూడా చేయలేకున్నారు. ఆ ఈరోజు ఆ రియల్ ఎస్టేట్లతో డబ్బులు మాట్లాడుకొని మీరు కాశీనాథ్ మందిర్ భూములకు వెళ్ళి ఒకటి బ్రిడ్జ్ ఏర్పాటు చేసి ఆ రియల్ ఎస్టేట్ వానికి లాభం చేద్దామని వాళ్ళతో మాట్లాడుకున్నారు. మీరు డబ్బులు మాట్లాడుకొని చేసారు. నేను చెప్తున్నా, ఆ లేఅవుట్లో ఎవరినైనా ప్లాట్లు తీసుకుంటే మీకు రేపు పొద్దుగల తవ్వు ఉండదు. ఖచ్చితంగా మర్రా ప్రజలందరూ కూడా ఇప్పుడు టీఆర్ఎస్ని గుర్తు చేసుకుంటుర్రు, కేసీఆర్ని గుర్తు చేసుకుంటుర్రు, మా మున్సిపల్ కార్యవర్గాన్ని గుర్తు చేసుకుంటుర్రు, నన్నే గుర్తు చేసుకుంటుర్రు. త్వరలోనే జమిలీ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. అందులో ప్లాట్లు తీసుకున్న వాళ్ళ గతి అధోగతి అయిపోతుంది. ఆ ఏదైతే ఆ బ్రిడ్జ్ కట్టినరో ఖచ్చితంగా ఆ బ్రిడ్జ్ మూసేయడం జరుగుతుంది. ఆ బ్రిడ్జ్ కాశీనాథ్ మందిర్ జాగాలో ఉన్నది కాబట్టి అదంతా నడవదు. అట్లనే ఇంకోటి, ఈ ఎమ్మెల్యేకు దమ్ముంటే నారాయణఖేడ్కు పది రింగ్ రోడ్లు శాంక్షన్ చేసుకురమ్మను, ఎంపీకి దమ్ముంటే నా పది రింగ్ రోడ్లు శాంక్షన్ చేసుకురమ్మను, ఎవరు అడ్డుపడరు. కాకపోతే మీరు భూములు సేకరించి ఎవరికి రైతులకు ఇబ్బంది పెట్టకుండా, మందిరాల భూములకు ఇబ్బంది పెట్టకుండా మీరు ఏదన్నా చేస్తే మేము సహిస్తాం, ఊరుకుంటాం. కానీ ఈరోజు మీరు చేస్తున్నది ఏంది? ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర మీరు డబ్బులు మాట్లాడుకొని వాళ్ళ భూములు డెవలప్మెంట్ అయ్యి వాళ్ళ లేఅవుట్లు చేసుకునే కొరకని మందిరాల భూములు అమ్ముకుంటారు. తప్పకుండా ఆ రోడ్లు కూడా తప్పకుండా మూసేయడం జరుగుతుంది. నీకు చేతనైతే ఎమ్మెల్యేకి చెప్తున్నా, ఎంపీకి చెప్తున్నా, మీకు చేతనైతే మీరు ఈ మందిరాల భూములు వదిలిపెట్టేసి భూసేకరణ చేసి రింగ్ రోడ్ వేస్తే నా ఓటు కూడా మీకేస్తా నెక్స్ట్ ఎలక్షన్లో. నేను ప్రజలకు ఓట్లు అడుగుతా కానీ నా ఓటు కూడా మీకేస్తా. ఈ రకంగా మీరు మందిరాల భూములు అమ్ముకుంటే మాత్రం ఖబర్దార్ అని చెప్పేసి, అట్లనే ఎవరైతే రియల్టర్స్ మీరు పైసలు ఇస్తుండ్రో, ఈ ఎమ్మెల్యే మాకు రోడ్ ఏనిస్తుండు, మా భూమి దాకా రోడ్ అవుతుందని ఆలోచన చేస్తుండ్రో, ఈ రోడ్లు ఉండయి. ఈ రోడ్లు ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోడ్లన్నీ తీసేయడం జరుగుతుంది. ఆ రింగ్ రోడ్ ఉండదు, ఏది ఉండదు, అది ఎండ్లో శాంక్షన్ లేదు, అది ఖచ్చితంగా తీసేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వాళ్ళకి ఇచ్చిన పైసలు ఏమవుతుంది? ఏట్లా పచ్చి పులుసు విసిగినట్టు అవుతుంది. ఏట్లా పచ్చి పులుసు విసిగినా ఏం పనికి వస్తుందా? ఆ పైసలు అటే పోతాయి, మీ భూములు అట్లా ఎట్లా ఉండాలని అట్లా ఉంటాయి. కాబట్టి ఆ రకంగా వాళ్ళకి పైసలు ఇచ్చి మీ పైసలు పాడు చేసుకోకండి.
ఖచ్చితంగా ఒకవేళ మందిరాల భూములకి వెళ్ళి రోడ్లు కనుక వేస్తే ఇప్పుడు అధికారం ఉన్నది వాళ్ళు నడిపించుకుంటామని అంటున్నామో, నడిపించుకొని దాని మీద కూడా మేము మేము కార్వాయి చేస్తాం, చేయమని ఏం లేదు. ఎట్లా ఉన్నా ఒక పిల్లని వేస్తాం, ఏదైనా వేసి కార్వాయి చేస్తాం. కానీ తప్పకుండా వచ్చేసారి అధికారంలోకి వచ్చేది టీఆర్ఎస్ కాబట్టి ఆ రోడ్లన్నీ మాత్రం ఉండేయని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తున్నాను. నేను మరొక మాట మాట్లాడుతున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేయలేదు ఏం చేయలేదని మాట్లాడు బంద్ చేసి మీరు తిరిగేది మీ కళ్ళు కళ్ళు లేకపోతేనే, కళ్ళు లేని కబోదులైతేనే టీఆర్ఎస్ చేసినవి అన్నీ వాటి మీద తిరుగుకుంటే మీకు కనిపి, నీ కళ్ళు నెత్తి మీద ఉంటేనే, లేకపోతే అవి చేసినవి మొత్తం టీఆర్ఎస్ వాళ్ళే. మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని టీఆర్ఎస్ని ఆదర్శంగా తీసుకొని మీరు కొత్తగా ఏమైనా చేసి చూపెట్టండి. ఈ అవినీతి అక్రమాలన్నీ బంద్ చేయండి. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది సేవ చేసే కొరకని, ప్రజలకు సేవ చేయండి కానీ ప్రజలను దోసుకొని తినొద్దని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళని హెచ్చరిస్తున్నా. తప్పకుండా మీ ఒకటి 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 అన్నీ కూడా భాగోతాలన్నీ కూడా బయట పెడతాం. రేపు మున్సిపాలిటీ కూడా మేమే కైవసం చేసుకుంటాం. తర్వాత వచ్చే ఎన్నికల్లో జమీల్ ఎన్నికల్లో మర్రా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే ఇక్కడ గెలవబోతుండు కాబట్టి మరి ఇవన్నీ మీరు చేసే మిస్డీడ్స్ అన్నింటినీ కూడా తప్పకుండా ఆపేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పటికైనా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి.